మీరు షాప్ లో కానీ ఇంట్లో సేల్ చేసే వాళ్ళు కానీ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో శారీస్ కావాలనుకుంటే I K Textiles is the best option అండి. ఇక్కడ శారీస్ అయితే జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈ శారీ చూసినా కదా, చక్కగా multi colours with zari dobby border, just only four fifty rupees పడుతుంది. కలర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మంచిగా వర్క్ శారీస్ అంటే చినాన్ విత్ హెవీ వర్క్ తో వస్తుంది. జస్ట్ ఓన్లీ నాలుగు వందల పదిహేను రూపాయలు పడుతుంది. సెట్ సెట్ తీసుకోవాలి. మంచిగా zari jacquard border with zari lines and contrast colour combination blouse వస్తుంది. ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ అండి. ఆన్లైన్ ట్రెండీ డిజైన్ అనమాట. Completely georgette base, heavy quality ఉంటుంది. Just only five fifty rupees పడుతుంది. ఇప్పుడు అజ్రక్ ప్రింట్స్ తో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మార్కెట్ లో. ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇదైతే just only six twenty rupees పడుతుంది. డోలా బెనారసీ ఐటమ్ అండి. కంప్లీట్ టూ కలర్ షేడ్స్ లో అయితే వస్తుంది. Only for nine hundred rupees. Kota with digital print and మీకు మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. ఇది only nine seventy five rupees పడుతుంది. Exclusive Banaras item showroom taste కావాలా? ఇదైతే just only sixteen fifty rupees పడుతుంది. బెనారస్ లోనే నెక్స్ట్ క్రష్ వచ్చి మీకు మొత్తం zari checks high quality saris కావాలా? Just only twelve hundred rupees అండి. ఇదైతే మీకు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీకు పెద్ద పెద్ద షోరూమ్స్ లో చూడొచ్చు. అక్కడైతే ఫైవ్ సిక్స్ థౌసండ్ దొరికే ఐటమ్ ఇక్కడైతే మీకు అవైలబుల్ గా ఉంది two thousand ninety five rupees అండి. నెక్స్ట్ చూడొచ్చు ర్యాంకాక్ అనమాట. ఇదైతే ఆన్లైన్ ఫుల్ సేల్ వెరైటీ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి two thousand nine hundred rupees పడుతుంది. ప్రతి డిజైన్ లో మీకు కలర్ సెట్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా మంచి మంచి కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుందండి. మీకు four to six eight colour matching set అయితే వస్తుంది. మీకు ఏదైనా కలెక్షన్స్ ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయొచ్చు.